Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ నమః. భారతదేశ పురోగతిని నిరోధించే భయంకరమైన రెండు అడ్డంకులున్నాయి. మొదటిది పూర్వాచార పరాయణత. ఇది ఆరుతలల భయానక జీవి లాంటిది. రెండవది ఆధునిక యూరప్ నాగరికత. ఇది లోతైన సుడిగుండాన్ని పోలినటువంటిది. ఈ రెండింటిలో ఈ పూర్వాచార పరాయణతే మేలని ఒప్పుకుంటాను. యూరప్ వారి పద్ధతిని మాత్రం ఒప్పుకోజాలను. ఏలనంటారా? పూర్వాచారాన్ని అనుసరించేవాడు తెలివి తక్కువవాడు కావచ్చు, మోటువాడు కావచ్చు, కానీ అతడిలో భక్తి ఉంది, బలముంది, అతడు స్వతంత్రుడు. ఇక యూరోపియన్ పద్ధతిని అవలంబించేవాడో చంచలుడు, అస్వతంత్రుడు, గాఢ పరిజ్ఞాన శూన్యుడు. అతడు తన కాళ్లపై తాను నిలబడలేడు. అతడికి సంకల్పశక్తి ఎక్కడిది? ఆంగ్లేయులు దయచూపి వీపు తడితే అతడికి చాలు. అతడు మన ఆచారాలలో కొన్నింటిని చెడ్డవనడం కేవలం యూరోపియన్లు అలా చెబుతున్నారు కనుకే. నాకు ఇలాంటివి గిట్టవు. స్వశక్తిపైనే ఆధారపడి నిలిచి చచ్చినా మేలే. ప్రపంచంలో పాపమేదైనా ఉందంటే అది దౌర్బల్యమే. దుర్బలత పాపం, దుర్బలతే మృత్యువు. అన్ని విధాలైన దౌర్బల్యాలను తొలగించుకోండి. నా మాటలను గుర్తుపెట్టుకోండి. ఆధ్యాత్మికతను జారవిడిచారంటే, పాశ్చాత్యుల ప్రాపంచిక నాగరికత వెంట పడ్డారంటే దాని ఫలితంగా మూడు తరాలలో జాతీయ భవంతి పునాదులు సడలిపోయి జాతి సర్వనాశనమవుతుంది. కాబట్టి స్నేహితులారా, దీన్ని తప్పించుకునే మార్గం ఒక్కటే ఉంది. ఈ ఆధ్యాత్మికతను మనం గట్టిగా పట్టుకుని ఉండాలి. మన ప్రాచీనులు మనల్ని అనుగ్రహించి ఇచ్చిన అమూల్య వరప్రసాదం ఇదే. మీకు ఆధ్యాత్మిక ధర్మంలో నమ్మకమున్నా లేకపోయినా జాతీయ జీవనం కోసమైనా మీరు ఒక చేత్తో ఆ ధర్మాన్ని చేపట్టి దాన్ని అనుసరించాల్సింది ఉంది. ఆ తర్వాత రెండవ చేతిని చాచి ఇతర జాతుల నుండి మీకు లభ్యమైనదంతా సంపాదించుకోండి. కానీ ఆ సర్వము జాతీయ ధర్మానికి లోబడి ఉండేలా చేయవలసి ఉంటుంది. ఆ మార్గంలోనే అద్భుతంగా భావి భారత భూమి ప్రకాశించనుంది. ఆ దివ్య ప్రకాశ చిహ్నాలు ఇప్పుడే కనిపిస్తున్నాయని నా నమ్మకం. అది ప్రాచీన భారతం కంటే ఉజ్వలమై ప్రకాశిస్తుంది. పూర్వపు ఋషులందరికంటే గొప్పవారైన ఋషులు పుట్టనున్నారు. మీ పితృదేవతలు సంతృప్తులు కావడమే కాకుండా తమ తమ లోకాల నుండి క్రిందికి చూస్తూ తమ సంతానం మహా తేజోవంతులు, మహాపురుషులు కావడాన్ని చూసి వారెంతో సగర్వంగా ఆనందిస్తారన్నది నా నిశ్చితాభిప్రాయం.